Hi guys, welcome to Indian YouTube social media ఛానల్కి. మీతో మాట్లాడబోతున్నది ఎవరంటే Shiva rocks. Okay guys, video ఏంటంటే అసలు మన భారతదేశంలో రాజ్యాంగం గురించి చాలా వివాదాలు అండ్ అలాగే చాలా వరకు ఈ రాజ్యాంగంలో సవరణ చేయాల్సి వస్తే కనుక ఒకే ఒక్క పాయింట్ మీద ఎక్కువ సవరణ చేస్తున్నారు. కానీ మన రాజ్యాంగంలో సవరణ చేయాల్సినవి చాలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ తగ్గట్టు. కానీ మన ప్రభుత్వాలన్నీ కూడా ఎక్కువ ఒక్క పాయింట్ మీదనే, అంటే ఒక్క రూల్ని మాత్రమే సవరణ చేస్తున్నారు. అసలు ఎందుకు అదే పాయింట్ని సవరణ చేస్తున్నారు? దానివల్ల పాలిటిక్స్ వాళ్ళకి ఎందుకు బెనిఫిట్? అంటే మిగతా వాటిని చేస్తే అసలు ఇండియాలో ఏం జరుగుతుంది చూడాలనుకుంటున్నారా? ఇది తెలుసుకోవాలనుకుంటున్నారా? సరే అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే కనుక మన వీడియోస్ ఒక 3-4 వీడియోస్ చూసి మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. అలాగే ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా మన వీడియోస్కి లైక్ అండ్ కామెంట్, ముఖ్యంగా లైక్ are comment కూడా ఖచ్చితంగా పెట్టండి గాయస్. ఎందుకంటే మీరు ఆ వీడియోలో ఏం తెలుసుకున్నారు లేదా అసలు మీ యొక్క ఒపీనియన్ చెప్తేనే మేము ఇంకా బెటర్ దాన్ని చేయగలుగుతాము. ఓకే గైస్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇండియాలో మన భారతదేశ రాజ్యాంగం ఎవరు రాశారు అని ఎక్కువగా కొట్టుకోవడము, ఒక పక్కనేమో అంబేద్కర్ పేరు చెప్పడము, లేదు చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అంటే చాలామంది రాశారు అని చెప్పేసి అంటున్నారు. అసలు మన భారతదేశంలో రాజ్యాంగాన్ని ఎవరు రాశారు అనేది, ఎవరు ప్రతిబోధించారు అనేది తెలియాలి అంటే అసలు ఆ బుక్ రాసినప్పుడు లాస్ట్లో సైన్ చేస్తారనమాట. అంటే ఎవరెవరు రాశారు ఏంటి అనేది. అలాగా కొన్ని కమిటీస్, అంటే చాలా కమిటీస్ ఏర్పడి రాశాయని చెప్పేసి అంటున్నారు. నేను ఇది క్లారిఫికేషన్ ఎందుకు ఇవ్వడం లేదంటే, నేను ఒకరి నేమ్ అనేది పర్టికులర్గా నేను మెన్షన్ చేస్తే ఇక్కడ ఇష్యూ అవుతుంది కాబట్టి, సో మనం ఈ వీడియో అందరికీ అర్థమయ్యేలాగా, అంటే అసలు రాజ్యాంగం ఎటు దారి మళ్ళుతుంది అనే దాని గురించి చెప్పడం కోసం కాబట్టి, ఎవరు రాశారు ఏంటి అనేది చెప్పడానికి కాదు కాబట్టి నేను పర్టికులర్గా అదేం చెప్పడం లేదు. కానీ రాజ్యాంగం వివాదంలో ఉన్నది అనే దాని గురించి మాత్రం ఒక లైన్ అనేది మీకు చెప్తాను. ఇది ఒక వీడియో నేను స్పెషల్గా చేస్తాను, అసలు ఎవరు ఏంటి అనేది, ఓకేనా. ఇప్పుడు మన ప్రజెంట్ జనరేషన్కి వచ్చేటప్పటికి చాలా రూల్స్ అనేవి మన బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు, అంటే అప్పుడు సిచ్యువేషన్ ఓల్డ్ ఏజ్, అంటే సెంచరీస్ ఆఫ్ టైమ్స్లో ఉన్నప్పుడు మనకి మన ఇండియా ఎలా ఉండేది, మన ఇండియా ప్రాబబిలిటీ ఎట్లా ఉండేది, దాన్ని బట్టి రూల్స్ అనేవి మన యొక్క రాజ్యాంగ చట్టంలోని పొందుపరచబడినాయి. అలాగే అప్పుడు రాసిన వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే, మీకు ఉండే కొద్దీ అంటే వెళ్ళే కొద్దీ మీ యొక్క మన భారతదేశం యొక్క సిచ్యువేషన్ బట్టి అప్పుడున్న పర్టికులర్ పర్యావరణము అంటే పరిస్థితులు బట్టి ఆ రాజ్యాంగాన్ని సవరించుకునే హక్కు మనకు అప్పట్లో కల్పించారు. కానీ మనకి ఎక్కువ ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ అనేది రాజ్యాంగంలో ఒక్క పాయింట్ మీదే సవరణ చేస్తున్నారు. అది ఏంటి అనుకుంటున్నారా? మీకు చాలా వరకు తెలుసు అందరికి కూడా, ఒక్క చట్టం మీదే ఎక్కువగా జరుగుతుంది అనేది కూడా అందరికీ తెలుసు. అది ఏంటనేది మీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పక ముందు ఎవరు కామెంట్ చేస్తారో గెస్ట్ చేద్దాం, అంటే ఆల్మోస్ట్ గెస్ట్ చేసి చెప్తారు కదా వాళ్ళ కోసం. అయితే రివీల్ చేస్తున్నా అసలు ఏంటనేది. చాలా వరకు మన రాజ్యాంగంలో సవరణ చేసేది ఏంటంటే 100కి 99% అంటే 1% తక్కువ కానీ 99% ఈ యొక్క అంశాన్ని మాత్రమే ఎక్కువ సవరణ చేశారు. అదేంటంటే క్యాస్ట్ రిజర్వేషన్, అంటే ప్రతి ఒక్క జాబ్ విషయంలోని క్యాస్ట్ రిజర్వేషన్ అనేది దాని గురించి దాన్నే సవరణ చేస్తారు. దాన్ని సవరణ చేయడం వల్ల ఏంటంటే లోయర్ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ గవర్నమెంట్ అంటే ఇప్పుడు పోటీ చేసే వాళ్ళకి ఓట్లు వేస్తారని చెప్పేసి అది ఒక్క దాన్ని మాత్రమే సవరణ చేస్తారు. మిగతా విద్యా హక్కు కానీ లేదంటే గవర్నమెంట్ జాబ్లో కొన్ని రూల్స్ ఉన్నాయి పర్టికులర్గా. అంటే ఇప్పుడు లంచం తీసుకుంటూ ఉండగా దొరికేసినప్పుడు, లేదంటే మీకు ఎలా చెప్పాలంటే లంచం తీసుకునేటప్పుడు దొరికేసినప్పుడు, లేదంటే ఏదైనా సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు లంచం అడిగే అంటే కొన్ని ప్రాబబిలిటీస్, అంటే లంచం కాకుండా ఇంకా ప్రాబబిలిటీస్ అడుగుతారనమాట. అది నేను డైరెక్ట్గా చెప్పలేను, చెప్పితే I want అంటే చాలా రాంగ్గా తీసుకునే మన సబ్స్క్రైబర్స్ కూడా కొద్దిగా నెగిటివ్గా తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది మేము టీం అంతా వర్క్ చేసి ఎగ్జాంపుల్ చేసినారు కాబట్టి. అలాగే కొన్ని అంటే పోలీస్ స్టేషన్లో న్యాయ వ్యవస్థ కూడా చాలా వరకు అణగదొక్కబడిపోయింది. అలాగే ఆ ఆడపిల్లల్ని అత్యాచారం చేసినప్పుడు ఒకప్పుడు రూల్స్ని చాలా తక్కువ కఠినంగా శిక్షించడం అనేది చాలా తక్కువ. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మన భారతదేశంలో అతి చిన్న వయసు అమ్మాయిలను కూడా అత్యాచారం చేస్తారు. ఇలాంటి టైంలో ఉన్నప్పుడు ఆ యొక్క రూల్స్ని ఇంకా కఠినంగా చేసి అలా చేసిన వాళ్ళు ప్రూవ్ అవ్విన మరుక్షణమే మన సౌదీ అరేబియాలో టైప్లో రోడ్డు మీదకి తీసుకొచ్చి అందరు చూస్తుండగా ఉరిదీయడం చాలా మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే రీసెంట్గానే ఒక అమ్మాయి 7 ఏళ్ళు 8 సంవత్సరాల పిల్లని చాలా దారుణంగా అత్యాచారం చేశారు. ఇంత దారుణానికి దిగజారుతున్నారు. 4 సంవత్సరాల పిల్లని అడవడం ముసలోడు 30 ఏళ్ళు ఆడు కూడా ఇలాగే చేశాడు. ఇలాంటి వాళ్ళందరూ మన భారతదేశంలో స్వేచ్ఛ అనే ఒక హక్కుతో ఆ హక్కు ఉండడం వల్ల చాలా విచ్చలవిడిగా తిరుగుతున్నారు. కానీ ఈ హక్కుని కూడా కొన్ని రూల్స్ అంటే కొన్ని కట్టుదిట్టమైన పరిస్థితుల్ని ఏర్పాటు చేసి ఆ హక్కుని రిలీజ్ చేయాలి అని నేను కోరుకుంటున్నా. ఇలాంటివి కొన్ని చాలా హక్కులు ఉన్నాయి మన ఇండియాలో. ప్రతి ఒక్క రాజ్యాంగంలో జాబ్ ఇచ్చేటప్పుడు కానీ, లేదంటే ఒక కంపెనీ పెట్టుకోవాలన్నా కానీ, ఎందుకంటే చెప్తున్నాను, యాజ్ పర్ రూల్ ప్రకారంగా లా అనేది కూడా చాలా డెమానిష్ అయిపోయింది. అంటే మొత్తం కూలిపోయిన దానిలాగా అయిపోయింది అనమాట. మొత్తం మన రాజ్యాంగాన్ని అనగదొక్కేశారు. అసలు రాజ్యాంగం భారతదేశంలో ఎట్లా ఉంటుంది, అసలు దాని హక్కులు ఏంటి అనేది ప్రజెంట్ జనరేషన్ ఎవ్వరికీ తెలియదు. ప్రజెంట్ ఉన్న పిల్లలు ఎవ్వరికి కూడా మన రాజ్యాంగ హక్కులు ఏంటనేది కూడా ఎవ్వరికి తెలియదు. ఎందుకు తెలుసా? ఇట్లా తెలియనివ్వకుండా, అంటే ఒకప్పుడు మన టెక్స్ట్ బుక్స్లో ఫస్ట్ పేజీలో మన రాజ్యాంగం గురించి ఒక పేజ్ ఉండేది. అది కాలక్రమేణా ఆ పేజీలు కాస్త ఏమవుతున్నాయంటే ఈ సబ్జెక్ట్ సంబంధించిన ఇండెక్షన్ పేజెస్, లేదంటే ఆ బుక్స్ తయారు చేసిన వాళ్ళ గురించి, వీళ్ళ గురించి చేయడం మొదలుపెట్టారు. అండ్ నేషనల్ ఆంథము, తర్వాత మన వందే మాతరం ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఫ్రంట్ పేజెస్లో అనేవి వేయడం తగ్గిస్తున్నారు. నేను చాలా వరకు టెక్స్ట్ బుక్స్ చూశాను, అవి ఇంగ్లీష్ మీడియంలో అయితే మొత్తానికి అవి ఏమి ఉండవు. ఇట్లా చాలా వరకు ప్రజెంట్ జనరేషన్ ఉన్న పిల్లలకి రాజ్యాంగాన్ని దూరం చేస్తున్నారు. ఇలా దూరం చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి రాజ్యాంగం గురించి పూర్తిగా తెలియకుండానే పోతుంది. ఇట్లా పోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాకు రాజ్యాంగంలో ఈ హక్కు ఉంది అని మాట్లాడడానికి హక్కు ఉండటం లేదు, అంటే అడగడానికి ఉండడం లేదు. అలాగే చాలా వరకు మన భారతదేశంలో గవర్నమెంట్ ఏంటంటే ఈ రూల్స్ అన్నింటినీ కట్టుదిట్టం చేస్తే వ్యతిరేకం, అంటే ప్రజల నుంచి వ్యతిరేకం వస్తుంది ఏమో అని భయం, తర్వాత వాళ్ళ మనుగడ సాగించలేమేమో అని కూడా ఒక భయం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇప్పుడు అన్ని రూల్స్ని కట్టుదిట్టంగా చేసి ప్రతి ఒక్క యూత్కి అర్థమయ్యేలా చేస్తే మన ఇండియాలో ఉన్న యూత్ చాలా ఎక్కువ. ఇక్కడ మన ఇండియాలో ఒకటి నిలబెట్టాలన్నా ఒకటి పడగొట్టాలన్నా చేసేది ఓల్డ్ పీపుల్స్ కన్నా, అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్స్ కన్నా యంగ్ పీపుల్స్ మీదే ఎక్కువ డిపెండ్ అయ్యింది. ఒక సిమ్ని నిలబెట్టాలన్నా ఒక సిమ్ని పడగొట్టాలన్నా, అంటే ఇప్పుడు నెట్వర్క్స్ ఉన్నాయి, ఎయిర్టెల్, జియో, ఇవన్నీ ఇప్పుడు ఫుల్గా పెంచేశారు. ఇప్పుడు జియో, ఎయిర్టెల్ ఈ రెండాట్ల నుంచి బిఎస్ఎన్ఎల్ రీచ్ అవ్వాలనుకుంటే ఇప్పుడు యువత అంతా ఒక్కసారి కఠినంగా ఉంటే ఆన్ the స్పాట్లో ఎక్కడో మూలపడిపోయిన బిఎస్ఎన్ఎల్ని కూడా జమ్మని లేపుతారనమాట. ఇట్లా మన ఇండియాలో ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి అర్థమయ్యేలా చేస్తే ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది. ఈ వ్యతిరేకత వచ్చినప్పుడు ప్రజెంట్ అంటే ఎలాగైనా పాలిటిక్స్లో కొంతమంది వాళ్ళ మనుగడ సాగించాలనుకుంటే ఎవరికీ అర్థమవ్వకూడదు ప్రతి విషయం అనే దాన్ని ప్రాబబిలిటీ చేసుకుంటారు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి బెనిఫిట్ అవ్వదు. చాలా రూల్స్ ఉన్నాయి, హక్కులు, ప్రతిదీ మనం మాట్లాడే ప్రతి మాటకే హక్కు ఉంది. అండ్ కొన్ని లీగల్ ఆఫ్ యాక్షన్స్ కూడా ఉన్నాయి. గవర్నమెంట్ ఎంప్లాయర్ మన మీద చెయ్యడానికి కూడా సరిపోడు, ఎందుకంటే మన దగ్గర జీతం తీసుకుని మనకే పని చేయాలి. అలాంటిది ఇప్పుడు ఏం చేస్తున్నారు, మనం వెళ్ళి ఏదైనా క్వశ్చన్ చేస్తే వాడు రివర్స్ అవ్వడము, కోపం పడ్డము ఇట్లా చేస్తున్నాడు. మనం డబ్బులు ఇస్తూ మనం మాటలు పడాల్సిన అవసరం ఏంటి? అది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కూడా ఇదే జరుగుతుంది. నేను ఆల్రెడీ మొన్న చూసాను, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లోనే ఎట్లా అంటే డ్రైవరు ర్యాష్గా మాట్లాడుతున్నాడు, కండక్టరు ర్యాష్గా మాట్లాడుతున్నాడు. ఇట్లా చాలా దారుణంగా ఉంది. నేను దాని గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. అలాగే లాస్ట్ దాకా చూసిన వాళ్ళకి thank you so much. ఇంకా మరి కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.